శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. Guruji phone number seven zero seven five nine one zero three one three. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ సందేశం వినేలోపు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఐదు లక్షలు నీ అకౌంట్లో పడేలా చేస్తాను బిడ్డ, నా మీద నమ్మకంతో ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, ఇది చాలా మందికి ఉపయోగపడేటటువంటి వీడియో. అంటే చాలామంది అప్పులు ఉన్నా అర్జెంటుగా తీరాలి, ఇక మనకు కావాలంటే అమౌంట్ అనేది కావాలి, దానికి ఏం చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇలాంటి వాటినన్నింటినీ కూడా సాల్వ్ చేసేటటువంటి ఒక ఏంజిల్ నెంబర్ అయితే చెప్పబోతున్నాను. ఇంతటి అద్భుతమైన ఏంజిల్ నెంబర్ ఇది విన్నాక మీకే అర్థమవుతుంది. ఎంత డబ్బు మనసులో కావాలో మనసులో అనుకున్న తర్వాత మీ నెంబర్ని ఎనిమిది సార్లు మనసులో అనుకొని మీ కోరికని ఎనిమిది సార్లు చెప్పుకుంటే అక్షరాల మీకు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఐదు లక్షలు మీ అకౌంట్లో పడతాయి. ఇది ఒక ఏంజిల్కి సంబంధించిన నెంబర్ అనమాట. ఏంజిల్ నెంబర్కి సంబంధించినటువంటిది కాబట్టి ఈ లక్కీ నెంబర్ ఏంజిల్ నెంబర్తో ఎంతోమంది జీవితాలు మార్చేసింది, ఎంతోమంది జీవితాల్లో మిరాకిల్ చేసింది. రేపటి రోజున మీరు కుబేరులు అవ్వడం ఖాయం. ఇది సాధ్యమా అంటే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. మనం నమ్మి చేస్తే ఎలాంటి అసాధ్యమైనా సరే సుసాధ్యం చేసుకోవచ్చు. అది మన చేతిలోనే ఉంది. ఇప్పుడు అపనమ్మకంతో, అయోమయంతో, అంటే గందరగోళమైన మనసుతో చేస్తే అసలు వర్కౌట్ అవ్వదు, రిజల్ట్ అనేది రాదు. ముందుగా మీరు ఈ టెక్నిక్ని ట్రై చేసే ముందు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఒక రెండు నిమిషాలు మెడిటేషన్ చేయండి. అప్పుడు మనసు అనేది ప్రశాంతంగా చేరుకుంటుందన్నమాట. అప్పుడు చేయండి, వంద శాతం మీకు ఫలితం వస్తుంది. మీకు అర్జెంటుగా డబ్బులు కావాలి, ఈరోజు ఈ గంట ఈ నిమిషం డబ్బు లేకపోతే పని చేయదని ఏదైతే మీరు ఈరోజు ఇంత అమౌంట్ అనేది మా చేతికి ఉండి తీరాల్సిందే, లేకపోతే సమస్యలో పడిపోతామని అనుకున్న సమయంలో, లేకపోతే పిల్లలకి ఫీజు కట్టే విషయం కావచ్చు, లేదంటే ఎవరికైనా ఎమర్జెన్సీగా డబ్బులు ఇవ్వాల్సిన అత్యవసర పరిస్థితి కావచ్చు, లేదు పిల్లల పెళ్లి కోసం అవ్వచ్చు, లేదా ఏదైనా బిజినెస్ పనికి ఎవరైనా సరే అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏదైనా కొనుక్కుని ఉంటారు కదా, భూమి కానీ ఇల్లు కానీ ఏదైనా సరే ఒకటి కొనుక్కుంటూ ఉంటారు. ఆ అమౌంట్ అనేది ఆ డేట్ అనేది మీకు ఇస్తారు కదా, అలాంటి వారు ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు, ఇలాంటి అత్యవసర పరిస్థితులు ఉన్నప్పుడు మీకు ఎంత డబ్బు మనసులో కావాలో మీ మనసులో ఒక్కసారి ఫిక్స్ అవ్వండి. ఇంత అమౌంట్ అనేది ఫిక్స్ అవ్వండి. అప్పుడు ప్రశాంతమైన మనసుతో ఈ టెక్నిక్ కనుక చేశారంటే మీకు కావాల్సిన రావాల్సిన డబ్బు అనేది ఏదో ఒక రూపంలో మీకు ఇరవై నాలుగు గంటల్లో మీ అకౌంట్ పడుతుంది లేదా మీ చేతికి అందుతుంది. అంతటి అద్భుతమైన టెక్నిక్ ఏంటంటే త్రిబుల్ ఎయిట్ టెక్నిక్ అనమాట. ఈ నెంబర్ని మనం ఇన్ఫినిటీ సింబల్ కూడా అనొచ్చు. అయితే ఈ ఇన్ఫినిటీ అంటే విశ్వం అన్నమాట. అనంత విశ్వానికి ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాంటి నెంబర్తో ఈ టెక్నిక్ అనేది ఇక్కడ మేము చేస్తున్నాం కాబట్టి ఈజీగా మీ వైపు మనీ అనేది అట్రాక్ట్ అవుతుంది. మీరు మనీని అట్రాక్ట్ చేయడం కాదు, మీరు డబ్బు అనేది మీ వశం అవుతుందన్నమాట. మీ దగ్గరికి డబ్బు కావాలన్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక వైట్ పేపర్ని తీసుకోండి. దాని మీద గ్రీన్ కలర్ పెన్నుతో త్రిపుల్ ఎయిట్ అంటే మూడు ఎనిమిదిలు పెద్దగా వేయండి, పెద్దగా రాయండి, మూడు సార్లు చెప్పండి. అప్పుడు ఈ క్షణం మీ మనసులో ఏ కోరిక ఉందో, ఎంత డబ్బు అయితే కావాలని కోరుకుంటున్నారో అంత కోరుకుని దానిని మీరు ఎనిమిది సార్లు మీ మనసులోనే చెప్పుకోండి. అలా చెప్పుకునేటప్పుడు ఎలా చెప్పుకోవాలంటే మీరు మీ కుడి చేతిని మీ గుండె మీద ఉంచి మీ కోరికను ఎనిమిది సార్లు చెప్పుకోండి. అలా చెప్పుకుని ఆల్రెడీ జరిగిపోయింది, ఇది జరిగినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నానని చెప్పి యూనివర్స్కి thanks చెప్పండి. ఈ రోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఈ కోరిక తీర్చినందుకు, ఇంత అమౌంట్ ఎంత అందేలా చేసినందుకు నీకు ధన్యవాదాలు అని మీరు విశ్వానికి ధన్యవాదాలు చెప్పుకోండి. మీ మనసులో ఆ అమౌంట్ ఎంత అనేది కావాలో ముందుగానే మీరు మనసులో ఫిక్స్ అయిపోయినప్పుడు ఇప్పుడు కోరుకోండి. ఈ త్రిపుల్ ఎయిట్ నెంబర్ ఏంటంటే ఈ నెంబర్ని మీకు పదే పదే కనిపిస్తూ ఉంటే ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో అయినా సరే ఈ నెంబర్ మీకు పదే పదే కనిపిస్తుంది అంటే మీకు అదృష్టం పట్టబోతుందని అర్థం. మీకు ఏం చేస్తే సంకేతాలు అందిస్తున్నాయో త్వరలో మీరు అదృష్టవంతులు కాబోతున్నారని, వచ్చిన అవకాశాన్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దని ఇలా ఈ ట్రిపుల్ ఎయిట్ నెంబర్ అయితే మీకు పదే పదే కనిపిస్తూ ఉంది. ఆ నెంబర్ ఎనిమిది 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 ఏదైనా ఒక చోట అంటే ఎనిమిది ఒక చోట కనిపించనివ్వండి, ఏదైనా ఎనిమిది ఎనిమిది ఒక చోట కనిపించనివ్వండి. అలా మీకు ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడ మీరు మీ కుడి చేతిని అంటే మీ కుడి చేతిని మీ గుండె మీద ఉంచుకొని ఎనిమిది సార్లు మీ కోరికను చెప్పుకోండి. ఎని అంటే ఇరవై నాలుగు గంటల్లోనే మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. అయితే ఇలా రాశారు కదా, ఇది ఇప్పుడు మీరేం చేస్తారంటే మీ కంటికి కనబడేలా పెట్టుకోండి. ఆ నెంబర్ని చూస్తూ ఆ నెంబర్ని పదే పదే మనసులో చెప్పుకోండి. నిజంగా మిరాకిల్స్ అనేవి జరుగుతాయి. మీకు ఏదో ఒక విధంగా కోరినంత డబ్బు అందుతుంది. మీకు ఆ సమయంలో డబ్బు ఒక్కటే కాదు, ఏదైనా సరే మీరు కోరుకోవచ్చు. నమ్మకంతో చేస్తే బెస్ట్ రిజల్ట్ అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మీరు ఒక జాబ్ కోసం చేసుకోవచ్చు, లేదంటే ఒక పెళ్లి కోసం చేసుకోవచ్చు, కోరుకున్న వ్యక్తి కోసం చేసుకోవచ్చు, ఎడ్యుకేషన్ కోసం చేసుకోవచ్చు, మంచి సీట్ కోసం చేయొచ్చు, ప్రమోషన్ కోసం చేయొచ్చు, హెల్త్ పరంగా చేయొచ్చు, రావాల్సిన వాటి కోసం చేయొచ్చు, ఏదైనా అవనివ్వండి, ప్రతి ఒక్క దానికి కూడా మీరు చేయవచ్చు. ఈ నెంబరు కనపడ్డ అంటే ఈ నెంబర్ ఎప్పుడైనా ఎయిట్ అనే నెంబర్ కనపడినప్పుడు మీ కుడి చేతిని మీ గుండె మీద ఉంచుకొని మీరు ఎనిమిది సార్లు మీ కోరికను చెప్పుకోండి. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు అది జరిగి తీరుతుంది. జరగడానికి మీకు దారులు అనేవి కూడా కనపడతాయి అన్నమాట. ఏదో అంటే ఏదో ఒక విధంగా సహాయం అనేది మీకు అందుతుంది. ఎవరో ఒకరు వచ్చి హెల్ప్ చేస్తారు. ఇప్పుడే చేశాను అంటే కూడా ఇప్పుడు కూడా చేసుకోవచ్చు. ఏమీ లేదండి, మీరు కనుక మీ మనసులో ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం తీసేసి మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఇది చేస్తే ఖచ్చితంగా యూనివర్స్ మీకు సహాయం చేస్తుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.